సోము, నీ చేతిలో ఏంటది?
మన మామిడి చెట్లకి పూతమందు రాము.
ఏదో నాసిరకం పూతమందులాగా ఉంది సోము. మన sumitomo వారి jika వాడు సోము, ఫలితం చాలా బాగుంటుంది.
లేదు రాము, ఇది కూడా మంచిదేనట. ధర కూడా చాలా తక్కువ.
పూతమందు హార్మోన్తో కూడుకున్నది సోము, కాబట్టి ఊరూ పేరు కూడా లేని వాడితే మామిడి తోట దెబ్బతింటుంది. కాస్త జాగ్రత్త.
ముందు నీ మామిడి తోట జాగ్రత్త. నీ మాట వినాల్సింది రాము. నాసిరకం పూతమందు వాడి నా దిగుబడిని, నా తోటని నేనే నాశనం చేసుకున్నాను.
ఏముంది సోము, నేను నాణ్యతకు మారుపేరైన sumitomo వారి jika వాడుతున్నాను అంతే.
నేను కూడా వాడాల్సింది రాము. నాలాగా మీరు చేయకండి మామిడి రైతులారా. వాడండి sumitomo వారి jika. jika అంటే నాణ్యత, నాణ్యత అంటే jika.